దీపావళి సమయంలో కనిపించే 10 రకాల వ్యక్తులు.
బాణాసంచా పిచ్చోడు.
ఇవేనా? ఇవి చిన్నవి. నాకు 1,00,000 బాంబు కావాలి. దాని సౌండ్ విన్నా బూమ్ అన్నమాటే. ఎవ్వరూ రావద్దురా, ఇది బిగ్ బాంబ్. రంగోలి క్వీన్.
3 గంటల నుండి ఈ పువ్వు పెట్టడానికి కష్టపడుతున్నాను. ఇంత బాగా రంగోలీ వేయగలవా నువ్వు?
తినే పిచ్చోడు.
ఏంటి, పూజ అయ్యాకే తినాలా? మిఠాయి వేడిగానే బాగుంటది కదా. ఇవి నాన్నకి కాదు, నాకు స్పెషల్ డైటు.
Lazy one.
మనకి నిద్ర ముఖ్యం బిగులు.
Fashion freak.
ఈ లెహంగాలో నేను అదిరిపోయాను కదా. రీల్స్లో వైరల్ అవ్వాలి అంటే స్టైలిష్గా ఉండాలి. Selfie time. #DiwaliQueen. దేవుడి పూజలో.
ఇది కేవలం పండుగ కాదు, మన సంస్కృతిని గుర్తుచేసే సందర్భం. హారతి ఇచ్చేటప్పుడు మొబైల్ పక్కన పెట్టండిరా.
పర్యావరణ ప్రియుడు.
నేను ఎకో ఫ్రెండ్లీ దీపావళి చేస్తా. సౌండ్ కాదు, శాంతి కావాలి. మేము కాల్చే బాణం వలన భూమికి చెడు అవుతుందని తెలుసా?
హైపర్ బాబాయ్.
అబ్బో, డీజే పెట్టండి, బాణసంచా కాల్చండి, ఫుల్ జోష్. వీడియో తీసుకో నన్ను ఇన్స్టాగ్రామ్ స్టోరీకి.
చిన్నపిల్లల చిలిపి గ్యాంగ్.
నాన్న, బాంబ్ కాల్చిన ఇంకో లడ్డు కావాలి.
మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీ ఇంట్లో ఎవరు ఉన్నారో కామెంట్ చేయండి.